Telugu cinema industry కోసం AP deputy CM power star Pawan కళ్యాణ్ను కలిశారట దర్శకధీరుడు రాజమౌళి, మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే అసలు విషయానికి వస్తే టాలీవుడ్లో గత కొన్ని రోజులుగా థియేటర్ల వివాదంపై చర్చలు జరుగుతున్న నేపథ్యంలో Andhra Pradesh deputy CM power star Pawan Kalyan కార్యాలయం నుంచి ఓ సంచలన ప్రకటన వెలువడిన సంగతి మనందరికీ తెలిసిందే. రాష్ట్రంలో తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్నవారిని గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూసుకుంటుంటే తెలుగు సినిమా రంగంలో ఉన్నవారికి ప్రభుత్వం పట్ల కనీసం మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడినట్లు ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రిని కలిశారా అని ఆ సందర్భంగా ప్రశ్నించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు. కేవలం తమ చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావడం మినహా చిత్రరంగ అభివృద్ధి కోసం రాలేదు. అందుకు కలిసిన అందరూ కలిసి రావాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించిన సానుకూలంగా స్పందించారు అని ప్రకటనలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం సినిమా రంగం వారిని, అగ్రనటులను ఎలా తిరస్కరించిందో మర్చిపోయినట్లున్నారని, ఇక ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవని, సినిమా సంఘాలు ప్రతినిధులే రావాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం వ్యక్తుల్ని కాదు, సినిమా రంగం అభివృద్ధినే చూస్తుందన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మెగాస్టార్ చిరంజీవి, దర్శకధీరుడు రాజమౌళి ప్రత్యేకంగా AP deputy CM power star Pawan కళ్యాణ్ని కలిసి పలు సినిమా ముచ్చట్ల గురించి, అలాగే ఇండస్ట్రీ అభివృద్ధికి సంబంధించిన పలు విషయాల గురించి వీరు చర్చించినట్లు నెట్టింట్లో వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే సినిమా ఇండస్ట్రీ కోసం ప్రత్యేకంగా తానే అన్ని అయి పెద్దరికం తీసుకొని మెగాస్టార్ చిరంజీవి, అలాగే దర్శకధీరుడు రాజమౌళి ఇండస్ట్రీ కోసం AP deputy CM power star Pawan కళ్యాణ్ను కలిశారట. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.